ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేకి మార్చ్లో మేము స్పెషల్గా ఒక ఆఫర్ లాంచ్ చేద్దామని అనుకుంటున్నాం. అనుష గారి సబ్స్క్రైబర్స్కి స్పెషల్గా మేము స్పెషల్ డిస్కౌంట్ ఇద్దాం అనుకుంటున్నాం. దానికి సంబంధించిన ఓచర్ నేను అనుష గారికి ఇస్తాను, ఆవిడ డిస్ప్లే చేస్తారు. మీరు జస్ట్ ఆ ఓచర్ తీసుకొచ్చి బిల్లింగ్ అప్పుడు చూపిస్తే చాలు, మీకు ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఇస్తారండి then and there. మీరు ఖచ్చితంగా ఈ ఆఫర్ అవైల్ చేసుకుంటారని అనుకుంటున్నాము. థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు వ్యాలిడ్ ఉంటుంది, ఇప్పటి నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు. నేను ఆ కూపన్ అనుష గారికి ఇస్తానండి. మీరు జస్ట్ ఆ కూపన్ తీసుకుని వచ్చి మీరు ఫోన్లో మాకు చూపిస్తే చాలు, బిల్లింగ్ సెక్షన్లో ఉన్న మా మా మేనేజర్కి చూపిస్తే చాలు, ఆయన మీకు then and there instant discount ఇస్తారు.
Thank you so much అండి. యాక్చువల్గా చాలా మంచి ఆప్షన్ కూడా మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ కూడా. స్పెషల్లీ నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో ఇంకా కింద కమెంట్ సెక్షన్లో మీరు కమెంట్ చేస్తే మీకు నా సబ్స్క్రైబర్స్కి నేను ఆ పిక్ పంపిస్తానండి.
ఇక్కడికి వచ్చి మీరు పర్చేస్ చేసుకుంటున్నప్పుడు ఏదైతే వోచర్ మీకు అనుష గారు పంపిస్తారో ఆ వోచర్ మీరు మాకు చూపిస్తే చాలండి. జస్ట్ మీ ఫోన్లో మీరు మాకు చూపిస్తే చాలు, మీకు ఇన్స్టెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. అంత మంచి కలెక్షన్ కూడా ఉంది. బేసిక్గా మీరు వచ్చారంటే టూ హండ్రెడ్ పర్సెంట్ మీకు కంపల్సరీ నచ్చి ఖచ్చితంగా షాప్ చేసే వెళ్తారు మీరు.
లాస్ట్ వీక్ పెట్టిన వీడియోకి పార్ట్ టూ అండి ఇది. సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకొని నాకు స్క్రీన్ షాట్ పెట్టారు. వాళ్ళందరికీ నేను గిఫ్ట్ వోచర్ పంపించాను. స్టార్టింగ్లో నా నెంబర్ ఇచ్చాను, మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఆ నెంబర్కి స్క్రీ స్క్రీన్ షాట్ పెట్టండి. వీడియోని లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ ఉంటుందండి. లైక్స్ చాలా తక్కువ వస్తున్నాయి, ప్లీజ్ లైక్ చేసి వీడియో చూడండి.
హలో అండి, welcome to my channel. This is Anusha. ఇంతకుముందు మనం చూసాం కదండి, ఇంతకుముందు వీడియోలో మగువా షాప్ అంటే మనకు party wear three piece sets అన్నీ ఉంటాయి. అదే దానికి పక్కనే వీళ్ళదే షాప్ అండి. ఇది వచ్చేసి mix n match, అంటే మనకు విడివిడిగా టాప్, బాటమ్ ఇంకా దుపట్టాస్ మనకు ఎన్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. ఏ డ్రెస్ అయినా మీరు వచ్చి ఇక్కడ దానికి మ్యాచింగ్ తీసేసుకోవచ్చు. ఒకసారి ఈ షాప్ గురించి, ఈ కలెక్షన్ గురించి తను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హాయ్ అండి, నా పేరు భార్గవి. సో ఇప్పుడు ఇది చూడండి, ఇది black colour rayon kurti, kurti విడిగా ఉంటుందండి ఇది. దీనికి మనకి సెల్ఫ్, ఇది ప్లెయిన్ కాదండి, కంప్లీట్ ప్లెయిన్ కాదు, దీనికి ఒక సెల్ఫ్ డిజైన్ ఉంది, బ్లాక్తోనే సెల్ఫ్ డిజైన్ ఉంది. మీరు ఎప్పుడు దీనికి రెగ్యులర్గా లెగ్గిన్స్ అవి వేసుకుంటున్నారు కదా, బట్ ఇక్కడ మేము బాటమ్స్ సెట్ చేసి ఇస్తారండి మా స్టాఫే మీకు కావాలంటే. ఇది చూడండి, Kalamkari cotton, pure Kalamkari cotton bottom, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. మీరు రోజంతా కూడా క్యారీ చేయొచ్చు. ఇలా మీరు సెట్ చేసుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది.
ఎస్,
మీరు వేసుకునే సేమ్ కుర్తీ అయినా బాటమ్ మార్చేసరికి మంచి లుక్ వస్తుంది.
అవును.
ఇలాంటి బాటమ్స్ మా దగ్గర చాలా ఉన్నాయండి, నేను చూపిస్తాను. ఇక్కడికి వస్తే మీకు మా స్టాఫ్ కూడా వాళ్ళే సెట్ చేసి ఇస్తారు, మీరు సెట్ చేసుకోకర్లే, వాళ్ళే సెట్ చేసి ఇస్తారు మీకోసం.
మనం రెగ్యులర్గా మనం లెగ్గిన్ మామూలు దుపట్టాస్ వేసుకొని బోరింగ్గా ఉంటుంది. ఇంకా దట్టు అందరి సేమ్ అనిపిస్తుంది కదా. మనం ఇలా బాటమ్ చేంజ్ చేసామంటే ఆ డ్రెస్ లుక్కే మారిపోతుంది.
ఇది చూడండి, ఇది వైట్ కుర్తీ, ఇది ప్యూర్ కాటన్, ఖాదీ కాటన్ అండి ఇది. దీనికి వచ్చిన ఎంబ్రాయిడరీ చూడండి, చాలా బాగుంది డీటెయిలింగ్ అంతా. బుట్టీస్ కూడా వచ్చాయి, లోటస్ బుట్టీస్. ఇక్కత్ కాటన్ ప్యాంట్తో మ్యాచ్ చేసుకోవచ్చు. ఇది ఒక డిజైన్ ఉంది మన దగ్గర, ఇది ఇంకొక డిజైన్ ఉంది. మీకు నచ్చింది, మీకు ఏది ఇష్టమైతే అది అది తీసుకుని మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
మీరు మీ డ్రెస్ని డిఫరెంట్ స్టైల్లో మీరు పేరప్ చేయాలనుకుంటే మీరు ఇక్కడికి వస్తే వీళ్ళు ఒకవేళ మీకు కన్ఫ్యూజ్ ఉందనుకుంటే వీళ్ళు కూడా ఏది దాని మీదకి duppata ఏది సెట్ అవుతుంది, బాటమ్ ఏది సెట్ అవుతుందని ఇంకా వీళ్ళు స్టైలింగ్ చేస్తారు.
ఏది సెట్ అవుతుంది ఏంటి అన్ని స్టైలింగ్ చేసి ఇస్తారు. ఇది చూడండి, ఇది light blue colour with chikankari work, చూడండి చాలా బాగుంది.
Chicken yeah
buttons వచ్చాయి నెక్ డీటెయిలింగ్కి, ఇక్కడ బార్డర్ లాగా వచ్చింది, మ్యాంగోస్ వచ్చాయి, కట్ వర్క్ వచ్చింది ఇన్ఫ్యాక్ట్ చాలా బాగుంది.
yeah yeah
అండ్ దీనికి మీరు బాటమ్ వచ్చి ఇలా మ్యాచ్ చేసుకోవచ్చు.
yeah
బాటమ్కి కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చింది, నెట్ మీద సీక్వెన్స్ వర్క్, చాలా బాగుంది. లంగా ఓణి సెట్స్ మీదకి మీకు ఓణీలు దొరుకుతాయి ఇక్కడ మా దగ్గర ఫుల్ కలెక్షన్ ఉంది, అన్నీ చూపిస్తాం మీకు. ఇది చూడండి, ఇది Chanderi, Chanderi kurti, light peach and pink కలర్తో ఫ్లవర్స్ వచ్చాయి. ఇక్కడ చూడండి బార్డర్ ఎంత బాగుందో. బార్డర్ మీకు సపోజ్ మీ హైట్కి బార్డర్ చాలా కిందకు వచ్చిందన్నా మా దగ్గర టైలర్స్ ఉన్నారండి, ఆల్టరేషన్ చేస్తారు. మీ హైట్కి కావాల్సినట్టు మీకు ఏమీ పోదు, జస్ట్ ఈ బార్డర్ని ఇలా తీసుకు పైకి తీసుకుని వస్తారు. లుక్ కూడా అసలు కొంచెం కూడా మీకు డిఫరెన్స్ రాదు. అండ్
సో దీనికి మనము బాటమ్ ఏది ఉందండి?
దీనికి మనం లెగ్గిన్ బదులు ఇట్లా కుర్తీ pants వస్తాయి, స్ట్రైట్ కట్ pants, కింద కట్ వస్తుంది. సో that చాలా ఫ్రీగా ఉంటుంది క్యారీ చేయడానికి కూడా, పట్టినట్టు ఉండకుండా.
Yeah yeah yeah
so అలాంటి ఒక ప్యాంట్ మనం మ్యాచ్ చేసుకోవచ్చు. కోటా కాటన్లో duppata కట్ వర్క్ వచ్చిందండి, మెషిన్ ఎంబ్రాయిడరీ వచ్చి. చూడండి, ప్యాంట్ తీసి కొంచెం పక్కన పెడదాము, ఇలా చాలా బాగుంది. ఇదే బాటమ్ అండ్ ఇదే దుపట్టాకి మీరు వేరే కుర్తీ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
yeah
and ఇలాంటి ఐడియాస్ అన్ని పాకెట్ ఫ్రెండ్లీ కదా, సో చక్కగా ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు రెండు కొనేసుకుని రెండు కుర్తీలు కొనుక్కోవచ్చు బెటర్గా.
అంతే.
సో మనం అలా ఒక తీసుకొని మ్యాచ్ చేసేసుకోవచ్చు. అంటే ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, గ్రీన్ అండ్ పీచ్ కలర్ ఉంది కదా, peach.
Or cream and peach colour, anything మీకు ఏది నచ్చితే అది.
Yeah, మనము ఇలా కూడా పేరప్ చేసేసుకోవచ్చు అండి. ఇదేంటండి, ఇదేం cloth?
ఇది floral pant and rayon rayon cloth.
okay,
ఇది ఫ్లోరల్ వచ్చింది మొత్తం. బాటమ్ ఒకటి విడిగా, మీకు విడిగా కావాలన్నా ఇస్తాము, పేరప్ చేసి ఇమ్మన్నా ఇస్తాము, ఎలాగైనా మేము మేము సెట్ చేస్తామండి మీకు. సో ఇలాగ కూడా వేసుకోవచ్చు.
ఇప్పుడు ఆల్మోస్ట్ లెగిన్ ట్రెండ్ కూడా అయిపోయిందండి. మనం రెగ్యులర్గా లెగిన్స్ వేసేసుకొని బోర్ వచ్చేసింది. అలా కాకుండా మళ్ళీ ఇప్పుడు బ్యాక్ టు this, ఇలా నార్మల్ అయిపోయింది. ఇలాంటి మనం డిఫరెంట్ టైప్ ఆఫ్ దుప సారీ బాటమ్స్ వేసేసుకోవడం.
బాటమ్స్
సో యాక్చువల్గా అప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నానండి, ఇది చాలా బాగుంది షైనింగ్గా. ఇది ఏం క్లాత్ అండి?
ఇది మంగళగిరి పట్టు అండి. ఈ దుపట్టాస్ కూడా మేము సేల్ చేస్తాము. ఇది మంగళగిరి పట్టు, నేనే ఇక్కడ మా షాప్లో తీసుకుని ఇలా సెట్ చేసుకున్నాను. ఇది చందేరి కుర్తీ. ఈ క్రీమ్ చందేరికి నేను ఈ వైన్ కలర్ నైట్స్ ఈ కలర్ సెట్ చేసుకుని అదే కలర్ బాటమ్ కూడా వేసుకున్నాను. సో చూపిస్తాను మీకు స్నేహ, మంగళగిరి పట్టు దుపట్టాస్ ఇవ్వము, కలర్స్ చూపిద్దాం. యా చూడండి ఎంత బాగుందో, royal blue, greens, orange, yellow and pink, peach and pink.
Yeah, dark colours. So ఒకసారి మీకు చూపిస్తాము, అటు పట్టుకొని.
Yeah చూపిస్తాము. ఇవి మీరు లంగా ఓణి మీద ఓణి లాగా కూడా యూస్ చేసుకోవడానికి మీకు లెంత్ కూడా సరిపోతుందండి. టూ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుంది.
యా
మీరు ఇలాగా duppata కింద యూస్ చేసుకోవచ్చు, ఓణి కింద యూస్ చేసుకోవచ్చు, మీరు ఎలా కావాలన్నా యూస్ చేసుకోవచ్చు.
యా యా మనం లాంగ్ ఫ్రాక్స్కి కూడా ఇట్లా స్టైలింగ్ చేయొచ్చు.
యా మంగళగిరి పట్టు అండి, ఇది ప్యూర్.
క్లాత్ బాగుంది చూడండి, షైనింగ్ ఉంది.
చాలా బాగుంటుందండి షైనింగ్. మీకు లైట్ కలర్స్లో కూడా మంచి షైనింగ్ వస్తుంది.
యా
మీరు బయట బెనారస్ క్లాత్ తీసుకుని డ్రెస్ టైలరింగ్ చేయించుకుని స్టిచ్చింగ్ చేయించుకున్న డ్రెస్సెస్ మీద కూడా ఇవి సెట్ చేసుకోవచ్చు. ఎంబ్రాయిడరీ వచ్చింది, చాలా ఫ్యాన్సీగా ఉంది. కలర్ కాంబినేషన్ మీకు పేస్టల్ కలర్స్ వచ్చాయి, పేస్టల్ కలర్తో డీటెయిలింగ్ వచ్చింది. దీనికి కూడా మనం చక్కగా duppata సెట్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు నాకు ఇప్పుడు నేను కస్టమర్ వచ్చారండి, ఇప్పుడు నాకు దగ్గర ఈ టాప్ ఉంది, మీరు ఒక bottom ఇంకా duppata సెట్ చేసి ఇవ్వండి అని అంటే మీరు ఇప్పుడు వాళ్ళకి అర్థం అవ్వడానికి ఏది ఏది సెట్ అవుతుందో ఒకసారి చూపించగలుగుతారా?
Okay okay right, yeah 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 ఓకే తప్పకుండా రండి, నాతో పాటు రండి, నేను మీకు చూపిస్తాను. ఇంకా దీని ఒక్కదానికి ఏంటి, దీనికి అన్నిటికీ చూద్దామండి.
ఓకే,
ఓకే రైట్, ఇదండి, ఇదంతా మా duppata కలెక్షన్. మొత్తం ఈ ర్యాక్ అంతా దుపటాసే. మా వాళ్ళు దీన్ని కలర్ వైజ్ సెట్ చేశారు. Different different material dupattas colour wise set చేసుకున్నారు.
ఇప్పుడు నేను దీనికి ఇది తీసుకొని వచ్చాను. దీనికి టాప్ ఇంకా సారీ దీనికి బాటమ్ ఇంకా duppata ఒకసారి సెట్ చేద్దాము.
ఓకే, సో దీనికి మనం చక్కగా ఈ మంచి పేస్టల్లో సెట్ చేద్దామండి బ్లాక్కి ఈ పేస్టల్స్లో. సో ఇక్కడ చూడండి ఎంత చక్కగా సెట్ అయిపోయింది. ఇది చూడండి నెట్లో చక్కగా సెట్ అయింది. మీకు ఎంత టాప్ కుర్తీ ఎంత గ్రాండ్గా ఉందో మీకు duppata కూడా అంతే గ్రాండ్గా ఉంది, సేమ్ కలర్లో చక్కగా.
అది మీ చాయిస్.
ఇప్పుడు గోల్డ్స్లో చూడండి ఈ కుర్తీ ఉంది, దీనికి గోల్డ్ డీటెయిలింగ్ వచ్చింది. సో దీనికి మీకు కావాలని చూడండి మా దగ్గర ఎంత గోల్డ్ వెరైటీ ఉందో. డల్ గోల్డ్ ఉంది, బ్రైట్ గోల్డ్ ఉంది, కట్ వర్క్ వచ్చింది, ఎంత బాగుంది.
ఒకసారి మీకు ఒక ఐడియా వస్తుంది. సో చూడండి చాలా గ్రాండ్ లుక్ ఉంది. అంటే ఈ కలర్ గోల్డ్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో. సో మనకు ఈ క్లాత్కి మనకు పర్ఫెక్ట్ ఉందండి. ప్రైస్ కూడా మనకు హెవీగా ఏం కాకుండా మన బడ్జెట్ ఫ్రెండ్లీగానే ఉంది. అంటే బేసిక్గా క్లాత్ అనేది చాలా బాగుంది, చాలా యా కంఫర్టబుల్ ఉంది.
చాలా యా కంఫర్టబుల్గా క్యారీ చేయొచ్చండి.
మనకు చూడగానే తెలుస్తుంది అంటే ఇది యా ఎగ్జాక్ట్లీ.
దీనికి మంచి షైనింగ్ కూడా ఉందండి.
అండ్ సో మనకు చూస్తేనే తెలుస్తుందండి క్లాత్ ఈ షైనింగ్, ఇది చాలా మంచి క్వాలిటీ ఉంది. అంటే వీళ్ళు క్వాలిటీ విషయంలో అయితే కాంప్రమైజ్ అవ్వలేదని అయితే మనకు తెలుస్తుంది హండ్రెడ్ పర్సెంట్.
ఖచ్చితంగా అవ్వమండి క్వాలిటీ విషయంలో. సో ఇది చూడండి, ఇది వైట్ కాటన్ కుర్తీకి ఎంబ్రాయిడరీ వచ్చింది మొత్తం చక్కగా. ఇక్కడ మీకు నెక్ డీటెయిలింగ్ కూడా మీరు చూడొచ్చు.
యా కాలర్ నెక్ వచ్చింది.
యా కాలర్ నెక్ వచ్చింది. ఇప్పుడు దీనికి చూద్దాము, చందేరి అనుకుంటా, ఈ చందేరిలో సెట్ చేద్దాం దీనికి.
అవునండి.
చందేరి ప్లస్ జరీ బార్డర్ వచ్చింది,
ఆఫీస్ వేర్కి అయితే చాలా డిగ్నిటీగా ఉంటుంది, డీసెంట్ ఉంటుంది.
చాలా బాగుంటుంది. మీకు ఎథ్నిక్ డేస్ అవి ఉంటాయి కదా ఆఫీసుల్లో, and మనం టూ పార్టీ వేర్ వేసుకెళ్ళలేము ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడా.
Yeah yeah
సో అలాంటప్పుడు ఇలాంటి చక్కగా మంచి cotton kurti with different chunni మీరు స్టైల్ చేస్తే చాలా బాగుంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ మొత్తం హ్యాండ్ వర్కే, duppata అంతా హ్యాండ్ వర్కే.
yeah సో ఇది ఇది ఏంటంటే
ఇది పుల్కారీ డిజైన్ అంటారండి. ఇది ఇలా బాల్స్ కూడా వస్తాయి. ఇదంతా మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ అనండి, మీరు చూడొచ్చు మొత్తం మొత్తం హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఈ దుపట్టాస్ అన్నీ అన్నీ మొత్తం దుపట్టాస్ అనే కాదు, షాప్లో ఏ కలెక్షన్ అయినా కూడా మా పిన్ని తను ఓనర్, సో తనే పర్సనల్గా వెళ్ళి తనే హ్యాండ్ పిక్ చేసి తీసుకుని వస్తుంది ప్రతిదీ కూడా.
ఇది
ఎక్కడికైనా లైక్ ఆల్ ఓవర్ ఇండియా తనే ట్రావెల్ చేసి తీసుకొస్తుంది ప్రతిదీ.
సో ఇది మనకు మనం హాఫ్ శారీకైనా లాంగ్ ఫ్రాక్ అయినా క్రాప్ టాప్ దేనికైనా కూడా మనము పేరప్ చేయొచ్చండి ఇది.
లైక్ మీరు లంగా ఓణి మీదకి వేసుకోవడానికి కానీ, లేదా బెనారస్ టాప్స్ కుట్టించుకుంటారు పార్టీ వేర్ టాప్స్, వాటి మీదకి పేరప్ చేసుకోవడానికి కానీ ప్యూర్ బెనారస్.
సో ఈ బెనారస్లో కూడా కలర్స్ కూడా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు చూస్తేనే తెలుస్తుంది కదా ఈ షైనింగ్ అదంతా. సో దుపట్టాస్ మాత్రం చాలా బాగున్నాయండి ఇక్కడ.
ఇది చూడండి, ఇది కాంతా వర్క్ duppata. ఇందాక మీరు చూసింది పుల్కారీ, ఇది కాంతా వర్క్, కలంకారీ మీద కాంతా వర్క్.
యా Dual colour combination ఉంటుంది.
ఒకసారి కట్ చేయండి. బెనారస్ దుపటాస్లో ఇవన్నీ కలెక్షన్స్. ఇది ఒకటి అందులో చూడండి, కలర్ చూడండి ఎంత చక్కగా ఉందో.
వావ్, చాలా బాగుంది. దీంట్లో ఈ వర్క్ ఇది చూడండి, అంబ్రిల్లా వచ్చాయి మొత్తం డిఫరెంట్ కలర్స్.
ఇవంతా మంచి వీవింగ్ చేసినవండి, ఇవంతా ప్యూర్. మీకు తెలుస్తుంది కదా వీవింగ్ కూడా ఇక్కడ ఎంత క్లియర్గా ఉందో. టజల్స్ కూడా వచ్చాయండి మీకు శారీస్కి వచ్చేట, శారీ పళ్ళూస్కి వచ్చేటట్టు టజల్స్ కూడా వచ్చాయి.
సో ఇదైతే మనం మంచిగా హాఫ్ శారీకైనా కూడా చాలా బాగుంటుంది, చాలా మంచి గ్రాండ్ లుక్ ఉంటుందండి.
ఖచ్చితంగా హాఫ్ శారీకి చాలా గ్రాండ్గా ఉంటుంది.
దీంట్లో మనకు చాలా కలర్స్ ఉన్నాయి.
మంచి pink, blue, maroon, baby pink, gold. Gold చూడండి ఎంత బాగుందో.
Yeah,
లావెండర్, పింక్లో ఇది ఇంకొక shade, sea green.
sea green. So ఈ దుపట్టాస్ అయితే నిజంగా చాలా ఎక్సలెంట్ ఉన్నాయండి.
మీరు పట్టుకుని చూసారు కదా, ఎలా ఉంది చెప్పండి క్లాత్ అది.
పట్టు చాలా స్కిన్ ఫ్రెండ్లీ ఉందండి. అంటే మనము డే అంతా కూడా వేర్ చేయొచ్చు. అంటే మనకు ఎలాంటి ఇప్పుడు వచ్చేసి ఇరిటేషన్ అలా ఏం ఉండకుండా స్కిన్ ఫ్రెండ్లీ ఉంది, చాలా బాగుంది. ఈ దుపట్టాస్ మాత్రం నాకు రియల్గా బాగా నచ్చాయి. ఇవి అసలు చూస్తేనే అట్రాక్ట్ అయిపోతాం నిజంగా, అంత బాగున్నాయి అసలు.
క్యారీ చేయటం కూడా చాలా ఈజీ అండి వీటిని.
సో యూనిక్గా ఉన్నాయండి దుపట్టాస్ కూడా. అంటే మనం రెగ్యులర్గా అన్ని షాప్స్ లేకుండా ఉన్నట్టు కాకుండా చాలా ఉంది కలెక్షన్.
ఇక్కడ చూడండి, మీకు లైట్ కలర్ అయినా కూడా ఈ ఇంగ్లీష్ కలర్లో మీకు ఎన్ని ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీ ఉందో ప్రతి కలర్లో మీరు చూడొచ్చు the number of variety. అందుకే సెట్టింగ్ కూడా చక్కగా కలర్ వైజ్ చేసాం, because you'll get to know ఎంత కలెక్షన్ మేము మెయింటైన్ చేస్తున్నాము అని. దుపటాస్లో గ్రేస్ సెపరేట్గా గ్రేస్కి మాత్రమే ఇంత కలెక్షన్ ఉందండి.
ఇది అదే
ఇది చూడండి, అనుష గారు అడిగారు ఇది చూపించమని, నచ్చిందంట ఆమెకి. కట్ వర్క్ వచ్చింది, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, సాఫ్ట్ ఆర్గంజా
చాలా సాఫ్ట్ ఉంది, చాలా సాఫ్ట్ ఉంది క్లాత్. అంటే ఇలా పెట్టుకుంటే జారిపోతుంది,
అయినా చూస్తారా అది?
చాలా బాగుంది.
అంతకుముందే వాళ్ళు
అండి, సాఫ్ట్ ఆర్గంజా.
ఓకే, అంటే మల్టీ కలర్ ఇది మనం ఒకటి తీసేసుకుంటే ఏ డ్రెస్ మీదకైనా వేసేసుకోవచ్చు.
ఇది చూడండి, ఇప్పుడు మీరు డ్రెస్తో పేరు మీకు మీకు కుర్తీ నచ్చి duppata కావాలన్నా ఉంటుంది, లేదు నాకు duppata నచ్చింది నేను duppata తీసుకుని అప్పుడు కుర్తీ సెట్ చేసుకుందామన్నా పర్వాలేదు. దీనికి ఇప్పుడు కుర్తీ సెట్ చేద్దాం. స్నేహ, ఆ కుర్తీస్లో అది ఇవ్వమ్మా.
నెక్స్ కూడా అమ్మేవాళ్ళం.
యా, సో ఇది చూడండి, వైట్ చికెన్ కారీ ఫ్రాక్ ఇది.
Yeah
సో దీనికి duppata వేసుకుంటే ఎంత బాగుంటుందో, చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది. అలా multi colour,
yeah multi colour. So మనం మల్టీ కలర్ అంటే దేని మీదకైనా దేని మీదకైనా వేసేసుకోవచ్చు.
దేని మీదకైనా వేసేసుకోవచ్చు మీరు, దేని మీదకైనా వేసుకోవచ్చు. ఇదే దానికి ఇది ఒకసారి పెట్టుకొని చూద్దాం.
యా
ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ఇప్పుడు trending నడుస్తుంది కదా ఇది, వైలెట్స్ పర్పుల్స్
యా
ఇలా.
చూడండి, మనకు ఈ వైట్ చికెన్ కర్రీకి ఇలా ఇలా కూడా పేరప్ చేసేసుకోవచ్చు. Then ఇంకొక మనం వైట్ అండ్ పింక్ కాంబినేషన్ కూడా చాలా మంది లైక్ చేస్తారు.
యా యా దానికైతే మాకు దగ్గర కూడా ఉందండి బాందినీలో.
యా
ఇలా చూడండి, మంచిగా స్ట్రైప్స్ వచ్చాయి.
యా వావ్, బాగుంది కలర్ కాంబినేషన్, చున్నీ.
ఇలా ఇలా చూడండి, చాలా బాగుంది, చాలా సాఫ్ట్ ఉంటుందండి ఫ్యాబ్రిక్స్.
యా
సాఫ్ట్ ఫ్యాబ్రిక్సే మేము సెల్ చేస్తాము, క్యారీ చేస్తున్నప్పుడు ఈజీగా ఉండాలని. మా కస్టమర్స్లో చాలామంది యంగ్ మామ్స్ ఉంటారు, వాళ్ళు బేబీస్ని తీసుకుని కూడా చున్నీ వేసుకుని కూడా వాళ్ళు డే అంతా క్యారీ చేయాలి కాబట్టి చాలా పర్టికులర్గా మేము చాలా సాఫ్ట్గా ఉండే మెటీరియల్సే ఎక్కువగా ప్రిఫర్ చేస్తామండి.
మేనేజ్ చేయగలుగుతా. Yeah yeah
and మా దగ్గర యాక్చువల్లీ ఓవర్సీస్ క్లయింట్స్ కూడా చాలామంది ఉంటారు. మౌత్ టాక్ ద్వారా ఇక్కడ బాగుంది అని ఎవరో చెప్తే తెలిసి మాకు కాల్ చేసి వాట్సాప్ కాల్స్లో మాట్లాడి మా స్టాఫ్ ఉంటారు, వాళ్ళు చూపిస్తారు. వాళ్ళు వాట్సాప్ కాల్స్లో కొనుక్కునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. యూఎస్, ఆస్ట్రేలియా, కెనడా చాలామంది ఫోన్స్ చేస్తూ ఉంటారు. ఆ ఫెసిలిటీ కూడా ఉందండి మీకు.
యా యా అంటే మీరు ఖచ్చితంగా తీసుకుంటాము అంటే వీళ్ళు వీడియో కాల్ కూడా యాక్సెప్ట్ చేస్తారు.
యా, మీకు చూపిస్తారండి మా మేనేజర్స్, మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు.
యా యా అంటే ఇంకేం కలెక్షన్స్ ఉన్నాయి లేటెస్ట్గా dupatta?
మా దగ్గర జూట్ ఉందండి. ఇంకా అంటే జూట్ దుపటాస్ చూడండి, జూట్కి sequence work plus cut work వచ్చింది.
Yeah yeah sequence plus cut work.
సీక్వెన్స్లో కూడా మీకు ఇంకా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. ఫ్లోరల్ ప్లస్ సీక్వెన్స్, మీకు ఇక్కడ చూస్తే సన్న సీక్వెన్స్ వర్క్ వచ్చింది, detailing plus cut work.
Yeah cut work సీక్వెన్స్లో ఇంకా చాలా కలర్స్ ఉన్నాయండి.
ఎల్లోస్లోనే మీకు విత్ గ్రే పేరప్ చేసుకోవడానికి, లేదు మాకు విత్ పీచ్ కావాలంటే విత్ పీచ్ పేరప్ చేసుకోవడానికి.
వైట్ చూసారు కదండి దుపట్టాస్ ఎంత బాగున్నాయో కలెక్షన్స్. సో ఇప్పుడు ఓన్లీ మనము బాటమ్స్ కూడా దాంట్లో డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయంట. ఏమున్నాయండి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
రండి, నాతో పాటు రండి.
బాటమ్ ఇందాక మీకు చూపించాం కదా ఇక్కత్ కాటన్ బాటమ్, ఇదిగోండి కాటన్ బాటమ్స్. ఇవి డిఫరెంట్గా మ్యాచ్ చేసుకోవడానికి. లేదు మాకు ప్లెయిన్స్ కావాలి అనుకుంటే ఇదిగోండి ప్లెయిన్ కలర్స్ అన్నీ ఉన్నాయి. ప్లెయిన్ దీనికి యాక్చువల్లీ మెటీరియల్కి మీకు చాలా షైనింగ్ కూడా వస్తుందండి. సో మీరు పట్టు వాటి మీద కూడా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు, లైక్ Banaras పట్టు దేని మీదకైనా, because shining ఉంది కాబట్టి మ్యాచ్ చేసుకున్న బాగానే ఉంటుంది.
Yeah,
ఇక్కడ చూడండి స్ట్రైప్స్ వచ్చాయి, ఇది ఇది ఇవన్నీ బాటమ్సే. చూడండి ఎంత బాగుందో,
సో కంఫర్టబుల్ ఉంటుంది అంటే మనకి.
కంఫర్టబుల్ ఉంటుంది.
యా,
అండ్ మా దగ్గర ప్లస్ సైజెస్ కూడా ఉన్నాయి.
ప్రాబ్లం ఏంటంటే మనం త్రీ పీస్ సెట్ తీసుకుంటే టాప్ వచ్చేసి మనకు ఎల్ వచ్చినా బాటమ్ రాదు కదా, ఎల్ రావట్లేదు.
కరెక్ట్, అలాంటప్పుడు మా దగ్గర plus size, correct correct plus size bottoms అయితే చాలా కలెక్షన్ ఉందండి.
సో అలాంటప్పుడు ఇక్కడ యా
ఇగో ఇక్కడ మనకి కలంకారీ ఉన్నాయి, ఇది బ్లూస్లో చాలా చాలా వెరైటీ అయితే చాలా ఉంటుందండి.
యా
మీరు స్టోర్ విజిట్ చేయండి.
సో ఇదంతా ఇవన్నీ బాటమే అండి.
అవన్నీ బాటమ్స్ ఏనండి, ఇక్కడంతా బాటమ్స్ మొత్తం, ఇంకా అటంతా వైట్స్ అండ్ గోల్డ్స్ అటు కూడా ఉన్నాయి బాటమ్స్. ఇది చూడండి, ఈ కాటన్ ప్యాంట్కి చక్కగా కింద బటన్స్ ఇచ్చారు. స్టైలింగ్ ఎంత బాగుందో, ఏదైనా డిఫరెంట్గా ఉంటుందండి మన దగ్గర.
యా యా
మీరు పట్టు ఏమన్నా తీసుకుంటే పట్టు, ఇది చూడండి జీన్స్ లాగా వచ్చింది. ఇది
యా ఇది బాగుంది చూడండి, డిఫరెంట్ ఉంది రియల్గా.
మీకు పాకెట్స్ వచ్చాది వచ్చింది. ఇంకా ఇక్కడ చూసారా మీకు జీన్స్ మోడల్లో ఎంత బాగుందో,
ఎలాస్టిక్ వచ్చి ఇక్కడ మనకు ఇలా జీన్స్ మోడల్ వచ్చింది. సో మనకు ఇక్కడ పాకెట్ కూడా ఉన్నాయి.
మొత్తం work, chikankari work,
yeah
light sea green. ఇలాంటి మెత్తగా ఉన్న కాటన్ బాటమ్స్ మీరు నైట్ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బెటర్గా ఉంటుంది.
యా నేను అదే అదే చెప్దాం అనుకుంటున్నా. ఇప్పుడు ఇప్పుడు మనము రెగ్యులర్గా టీ షర్ట్ వేసుకొని ఇలా దీంట్లో బ్లాక్ వేసుకొని కూడా చేసేసుకోవచ్చు, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది.
మంచి బ్లాక్ టీ షర్ట్ వేసుకుని అప్పుడు మీరు బయటికి పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయడానికైనా లేదా ఎక్కడికైనా తీసుకెళ్ళటానికైనా చక్కగా మీరు ఫ్రీగా బయటికి వెళ్ళిపోవచ్చు ఇవి వేసుకుని.
యా, వీటన్నిటికీ పాకెట్ అన్నిటికీ ఉన్నట్టుంది ఆల్మోస్ట్.
అన్నిట్లకే ఉందండి.
మొబైల్ పెట్టుకోవచ్చు.
మొబైల్ పెట్టుకోవచ్చు, బ్లూ మెరూన్ సెట్ చేసుకోవచ్చు అండి చక్కగా బెనారస్ వాటి మీద
సో దీనికి మనకి విత్ లైనింగ్ కూడా ఉన్నట్టు మంచి.
విత్ లైనింగ్
మనం కొంచెం పార్టీ వేర్ టాప్కి ఇలా పేరప్ చేయొచ్చు, కొంచెం ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది.
చేయొచ్చండి, చాలా బాగుంటుంది బాటమ్. ఇవన్నీ మా దగ్గర ప్లస్ సైజెస్ కూడా ఉంటాయండి. మీకు చూపించేది two X L size, plus sizes కూడా అన్ని సైజెస్ అవైలబుల్గా ఉంటాయి.
అన్ని అన్ని sizes అవైలబుల్గా ఉంటాయి.
ఈ కుర్తీకి మీరు ఈ గోల్డ్ అయినా మ్యాచ్ చేసుకోవచ్చు, ఈ మెరూన్ అయినా మ్యాచ్ చేయొచ్చు. అప్పుడు మీకు ఇది సెట్ లుక్ వచ్చేస్తుంది.
Yeah yeah
మీరు డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకుని మ్యాచ్ చేశారని అసలు ఎవరికి తెలియదు కూడా మీరు చెప్తే తప్ప.
ఓకే.
చూసారు కదా, ఈ పక్కన వెస్ట్రన్ కలెక్షన్ ఉందండి. ఒకసారి ర్యాండమ్గా మీకు ఒక idea కోసం చూపిస్తాను.
Yeah, western collection ఇది చూడండి.
ఇలా మనం night time parties, yeah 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 బాగుంటుంది.
night పార్టీస్కి
అంటే కొంచెం మనకి నైట్ టైం పార్టీ వేర్కి ఇలా బాగుంటుంది. జస్ట్ ఫ్రాక్స్
ఫ్రాక్, ఇదేమో ఫ్రాక్ ప్లస్ కోట్ మోడల్.
అంటే మీ ఆప్షన్, ఇలా అయినా వేసేసుకోవచ్చు, లేదంటే ఇలా ఓవర్ కోట్ చేసేసుకోవచ్చు ఇలా.
ఈవినింగ్ పార్టీస్కి చాలా బాగుంటుంది.
యా,
క్లాత్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
షైనింగ్ ఉంది.
వేస్ట్ దగ్గర మంచి డీటెయిలింగ్ వచ్చింది.
యా చూడండి,
One piece dresses.
One piece dress అండి. మనము నైట్ టైం పార్టీస్కి అయితే మంచి షైనింగ్ ఉంటుంది క్లాత్.
ఇవి స్మాల్ సైజెస్లో మాత్రమే మా దగ్గర వెస్ట్రన్ ఉన్నాయి అనుకుంటున్నారేమో. మా దగ్గర ఎల్ ఎక్సెల్లో కూడా లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయండి. ఒక లాంగ్ ఫ్రాక్ ఇవ్వండి ఎక్సెల్లో.
మీరు మీ ఫ్రెండ్స్తో గోవా ప్లాన్ చేస్తే గోవా అవుట్ఫిట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. వన్ పీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చూడండి, ఇది కూడా మనకు వన్ పీస్ లాగా కూడా వేసేసుకోవచ్చు, ఫ్రాక్ మోడల్.
ఖాదీ కాటన్ అండి ఇది.
Yeah
దీనికి మంచి ఎల్లో కలర్ లేస్ లాగా ఇచ్చారు. డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. బాల్స్ బాల్ లేస్ వచ్చింది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి. Peach colour.
yeah so
ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్ అండి, కోట్ మోడల్. ఇది కోట్ సెపరేట్గా వస్తుంది.
yeah సపరేట్గా వచ్చింది.
బాతిక్ ప్రింట్ వచ్చిన కోట్.
ఇది మనం వేరే డ్రెస్ కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఈ కోట్ బాగుంటుంది.
ఖచ్చితంగా జీన్స్ వేసుకుని దాని లోపల కూడా ఈ కోట్ వేసుకోవచ్చు పైన, చాలా బాగుంటుంది.
యా వేయచ్చు, అవును చాలా బాగుంటుంది.
దీనికి మనకి వేస్ట్ బెల్ట్ కూడా వచ్చింది. ఇదిగోండి, వేస్ట్ బెల్ట్ కూడా వచ్చింది. మా దగ్గర పటియాలా సెట్స్ కూడా ఉంటాయండి. బాటమ్ ప్లస్ duppata. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో పటియాలా సెట్స్ కూడా ఉన్నాయి.
బాటమ్ duppata
బాటమ్ duppata మనకి కుర్తీస్ కుర్తీ కలెక్షన్లో మీరు మ్యాచ్ చేసుకోవచ్చు.
కుర్తీ కలెక్షన్లో చూసేసుకోవచ్చు.
ఇవి different white cream colour bottoms, cotton, మొత్తం ఖాదీ కాటన్స్ అండి. ఇవేం
ఇక్కడ షిమ్మర్ టైప్ ఉన్నాయి, గోల్డ్ కలర్ షిమ్మర్లో.
షిమ్మర్.
సో
సో ఇదండి మా కలెక్షన్. మీరు తప్పకుండా మా షాప్ విజిట్ చేయాలి. నిజాంపేట్ జేఎన్టీయూ కాలేజ్ మెట్రో దిగిన తర్వాత జేఎన్టీయూ నిజాంపేట్ రోడ్లోకి కొంచెం నడుచుకుంటూ వస్తే ఎంతో కాదు, cross road, yeah, Sri Sri holistic hospital ఎదురుగుండా మాకు ఇక్కడ టూ షోరూమ్స్ ఉన్నాయండి.
నిజాంపేట్ క్రాస్ రోడ్ దగ్గర.
రెండు కూడా మావే. రెండిట్లో టూ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి.
yeah
తప్పకుండా రండి.
సో అడ్రస్, వీళ్ళ అడ్రస్, ఇంకా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఇంకా వాట్సాప్ నెంబర్ అన్ని డీటెయిల్స్ ఇస్తానండి.
ఫోన్ నెంబర్స్.
మీరు ఖచ్చితంగా విత్ ఇన్ హైదరాబాద్ అయితే నేను ప్రిఫర్ చేసేది డైరెక్ట్ ఒకసారి మీరు వచ్చారంటే షాప్కి మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. మనకు ఒకటి కాకుండా పది కలెక్షన్స్ ఉంటాయి. చూసి మనకి ఏది కావాలంటే మన బడ్జెట్లో మనం ఇంకా ట్రయల్ చేసి చూస్తే మనకు ఆ కంఫర్ట్ వేరే ఉంటుంది, ఆ ఫీల్ వేరే ఉంటుంది డైరెక్ట్ చూసి తీసుకోవడం. సో అలా ఉంటుందండి. ఇంకా హైదరాబాద్ కాకుండా అవుట్ ఆఫ్ మీరు ఎక్కడి నుంచి అంటే నీకు ఇలా ఆన్లైన్ ఆప్షన్ కూడా ఉంది వాళ్ళ నెంబర్కి.
మాకు ఇన్స్టాగ్రామ్లో డిఎం చేసినా పర్వాలేదు, మా నెంబర్స్కి కాల్ చేసినా పర్వాలేదండి, మా వాళ్ళందరూ అటెండ్ చేస్తారు నాది.
చూసారు కదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా different types of collections dupattas అయితే నేను ఇక్కడ ఫిదా అయిపోయాను. దుపట్టాస్కి కూడా చాలా బాగున్నాయి. మీకు కూడా ఏ కలెక్షన్ నచ్చిందో స్క్రీన్ షాట్ తీసి నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి, ఇన్స్టాకి వాళ్ళకి డిఎం చేస్తే మీకు వాళ్ళు ఆర్డర్ చేస్తారు, లేదంటే లైవ్గా వచ్చి తీసేసుకోవచ్చు. Thank you for watching my video. Keep watching and keep supporting me. Spread positivity and keep smiling. Bye. Thank you అండి.
Thank you so much అండి.